Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే హోమ్ మేడ్ హెయిర్ షాంపూ ఎలా చేయాలో చూపిస్తాను. చాలా ఈజీ అండి, ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడము. మనం బయట తీసుకొని కొనుక్కుంటూ ఉంటాం కదా, అందులో ఏదో ఒక ప్రిజర్వేటివ్స్ అంటే కెమికల్స్ కలుస్తుంటాయి కదా, అందుకోసమైతే ఈ విధంగా ఇంట్లో తయారు చేసింది అయితే హెయిర్ స్మూత్గా, సిల్కీగా, అలాగే ఫుల్ డాండ్రఫ్ కూడా పోతుంది, అలాగే హెయిర్ గ్రోత్ కూడా ఉంటుంది. ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. హెయిర్ చాలా స్మూత్గా అవ్వడమే కాదు, హెయిర్ గ్రోత్ కూడా కనిపిస్తుంది. ఎందుకంటే చాలామంది ఈ రోజుల్లో ఆయిల్ పెట్టడమే తగ్గించేశారు కదా, అందుకోసం అయితే హెయిర్ గ్రోత్ అవ్వాలి అంటే మాత్రం తప్పకుండా ఇలాంటి ఫాలో అవ్వాలి. ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాను, అలాగే మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది. ఇప్పుడైతే ఎలా చేయాలో ఇప్పుడు ఎండ్ వరకు చూసేసేయండి. కొంచెం లెంతీగా ఉన్నా కూడా అర్థం అవ్వాలి అంటే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం అయితే కొంచెం టైం ఎక్కువ తీసుకుంది. వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు ఇవి ఎంత క్వాంటిటీ తీసుకోవాలి, ఎన్ని గ్రామ్స్ తీసుకోవాలనేసి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడైతే ఇక్కడ షికాకాయ చూపిస్తున్నాను. ఇవి ఏంటి అంటే మనకి షాంపూలో ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. అంటే ఇది ఇంకొకటి కూడా చూపిస్తాను, అది కూడా రెండు. ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఇవి ఉంటేనే మనకి నురగొస్తుంది, అలాగే హెయిర్ గ్రోత్ కూడా అవుతుంది.
ముందుగా
చూపించిన షికాకాయ అది యాడ్ చేయడం వల్ల షాంపూలో అయితే మన హెయిర్ అనేది మనకి అక్కడక్కడ స్ప్లిట్టింగ్స్ అంటే హెయిర్ తెగినట్టుగా ఉంటుంది కదా, ఆ హెయిర్ అనేది తెగిపోకుండా ఉండాలి అంటే మాత్రం ఇది యాడ్ చేసుకోవాలి. తర్వాత అయితే కుంకుడుకాయ చూపించాను కదా ఇందాక, ఇదైతే మెయిన్ అండి. మనం షాంపూలో యాడ్ చేయకపోతే నురగ రాదు, అలాగే స్మెల్ కూడా చాలా బాగుంటుంది. మన ముందు తరం వాళ్ళు చాలా వరకు యూజ్ చేసేవాళ్ళు కదా. తర్వాత డ్రై ఆమ్లా ఉసిరికాయల్ని ఎండబెట్టేసి ఈ విధంగా అమ్ముతూ ఉంటారు. ఇప్పుడు వీటిని కూడా తీసుకోవాలి. ఇవి ఒక థర్టీ గ్రామ్స్ దాకా తీసుకోవాలి. ఇందులో కూడా చాలా మనకి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. షీకాకాయ, కుంకుడుకాయ యాడ్ చేయడం వల్ల మన హెయిర్ అనేది చక్కగా గ్రోత్ అవుతుంది, అలాగే ఊడిపోయిన హెయిర్ కూడా రావడానికి అది హెల్ప్ చేస్తుంది. తర్వాత ఇక్కడ చూపిస్తుంది ఎండిపోయిన మందార పూలండి. ఇవి అయితే ఒక రెండు గుప్పిల దాకా తీసుకోవాలి.
ఎండి
ఎండిపోయిన అంటే వాడిపోయిన మందార పూలు దొరకకపోతే పచ్చివి కూడా తీసుకోవచ్చు. అప్పటికప్పుడే పూసిన పూలు కూడా తెంపుకోవచ్చు. తర్వాత మందార ఆకులు కూడా ఇవి యాడ్ చేయడం వల్ల స్మూత్గా, షైనీగా, అలాగే హెయిర్ అనేది చక్కగా మీకు అయితే చాలా మంది ఆయిల్ పెట్టకపోతే రఫ్గా అయిపోతుంది కదా, అలాగే మనం ఎక్కువ రోజులు పెట్టకపోయినా కూడా హెయిర్ అనేది స్మూత్గా కనిపిస్తుంది, అలాగే షైనీ లుక్ అయితే వస్తుందండి. తర్వాత మెంతులు రెండు టేబుల్ స్పూన్లు తీసుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల దాకా ఫ్లాక్స్ సీడ్స్ తీసుకోవాలి, అంటే అరస గింజలు అంటాను చూడండి, అవి తీసుకోవాలి.
షేని
షైనీ లుక్ అయితే కనిపిస్తుంది మన హెయిర్ అయితే. అలాగే ముందుగా చూపించాను చూడండి ఆమ్లా, అవి యాడ్ చేయడం వల్ల మనకి చిన్న చిన్న అంటే అక్కడక్కడ ఊడిపోయిన హెయిర్ కూడా వస్తుంది, అలాగే మనకి పెరుగుతుంటుంది, అంటే బేబీ హెయిర్ కూడా రావడానికి అది హెల్ప్ చేస్తుంది. వేపాకు వలన డాండ్రఫ్ అలాగే దురద కూడా తగ్గుతుంది, మెయిన్గా ఇరిటేషన్ రాకుండా చేస్తుంది. కుంకుడుకాయ, డ్రై ఆమ్లా ఇవన్నీ థర్టీ థర్టీ గ్రామ్స్ దాకా తీసుకోవాలి అన్నింటిని ఒక్కొక్కటి చొప్పున.
తర్వాత మిగిలినవి అంటే మందార పూలు రెండు గుప్పిళ్ళ దాకా తీసుకోవాలి. రెండు గుప్పిళ్ళ దాకా అంటే ఒక ఇరవై నుండి ఇరవై దాకా మందార ఆకులు. మందార ఆకుల తర్వాత ఇప్పుడు వేపాకులు కూడా ఒక పది నుండి పదిహేను తీసుకోవాలి ఆకులని. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఫ్లాక్స్ సీడ్స్, రెండు టేబుల్ స్పూన్ల మెంతులు తీసుకోవాలి. అలాగే మీకు ఇందులో ఏమైనా అర్థం కాకపోతే కూడా నాకు కింద కామెంట్ చేయండి, మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తాను. తర్వాత కుంకుడుకాయలలో గింజలు ఉంటాయి, వాటిని పగలగొట్టేసి గింజల్ని తీసేసి వీటిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటిని ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మెయిన్ అయితే వాటర్ కూడా బోర్ వాటర్ అస్సలు వేయకూడదు. ఇందులో ఫిల్టర్ చేసిన వాటర్, మనం తాగే వాటర్ మాత్రం యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నింటినీ యాడ్ చేసిన తర్వాత ఇందులో వాటర్ కూడా ఇవి మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. అలాగే ఒక పెద్ద గిన్నె పెట్టుకోవాలి. చిన్న గిన్నె అయితే పొంగిపోతుంది, అందుకోసం కొంచెం పెద్దగా ఉన్న గిన్నె తీసుకొని ఇప్పుడు వీటిని వెంటనే స్టవ్ పైన పెట్టకూడదు. ఈ విధంగా మునిగేంత వాటర్ పోసేసి ఒక నైట్ అంతా అలాగే ఉంచేసేయండి. లేదు అంటే ఐదు నుంచి ఆరు గంటల దాకా నానిపోవాలి. ఎందుకంటే అందులో ఉన్న సారం అంతా వాటర్లోకి దిగాలి. అందుకోసం అయితే చూపిస్తున్నాను. వెంటనే ఉడికిస్తే మాత్రం అస్సలు ఉడికిపోవు. అలాగే టైం కూడా ఎక్కువ తీసుకుంటుంది. షాంపూ కూడా స్మెల్ అనేది వేరే అయిపోతుంది. అందుకోసం అయితే ఈ విధంగా చక్కగా నానబెట్టేసేయాలి. ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ గుర్తుపెట్టుకొని నానబెట్టుకోండి. లేదు నైట్ పెట్టేశారనుకోండి మనం ఎర్లీ మార్నింగ్ చేసుకోవచ్చు. ఈ విధంగా గిన్నెలో నానిపోయాక చూపిస్తున్నాను, చూసారు కదా, కలర్ కూడా పూర్తిగా చేంజ్ అయింది కదా. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా ఉడికించుకోవాలి. ఉడికడానికి కొంచెం టైం తీసుకుంటుంది, ఎందుకంటే మనము మరీ హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి అలాగే కలర్ మారిపోతుంది, అలాగే స్మెల్ కూడా అస్సలు బాగోదు. అందుకోసం అయితే ఈ విధంగా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో లేదు అంటే లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలాగే పొంగు వస్తుంది, మూత మాత్రం పెట్టకూడదు. మూత పెట్టేస్తే మాత్రం మొత్తం బయటకు పొంగిపోతుంది. ఈ విధంగా చక్కగా ఉడికించేసిన తర్వాత చూపిస్తున్నాను. స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లబడిపోవాలి. పూర్తిగా చల్లబడిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఉన్న వాటర్ అన్ని బయటకు తీయాలి కాబట్టి దీన్ని ఫిల్టర్ చేసుకుందాం. ఏదైనా జాలి పెట్టుకొని ఈ విధంగా గిన్నెలోకి ఫిల్టర్ చేసుకోండి. అలాగే చక్కగా ఇది మనం బయట పడేయకుండా ఇందులో ఇంకొక కొంచెం ఒక గ్లాస్ దాకా, లేదు అంటే రెండు గ్లాసుల వాటర్ పోయాలి. మళ్ళీ ఇందులో ఉన్న సారం అంతా పోకుండా మనం తీసుకోవాలి అంటే మాత్రం మళ్ళీ ఒకసారి వాటర్ యాడ్ చేసిన తర్వాత కొంచెం గట్టిగా పిండేసేయాలి. ఈ విధంగా వాటర్ నేనైతే ఫిల్టర్ వాటర్ పోస్తున్నాను, మరి ఎక్కువ మాత్రం పోయకూడదు. ఒక రెండు గ్లాసుల వాటర్ పోసేసేయండి. కొంచెం ఈ విధంగా మనం గట్టిగా పిండేస్తుంటే మాత్రం మళ్ళీ కొంచెం వాటర్ వచ్చేస్తాయి, షాంపూ అయితే రెడీ అయిపోతుంది. సరే ఇంకా నురగొస్తుంది కదా, ఇంకా ఏమైనా ఉందేమో అనేసి మనం గట్టిగా వాటర్ పోసేసి ఇంకా ఎక్కువ షాంపూ వస్తుంది కదా అనేసి చేస్తాం. అస్సలు చేయకుండా అలా అయితే ఒక్కటి లేదు అంటే రెండు గ్లాసుల నీళ్లు పోసేసి గట్టిగా పిండేసిన తర్వాత ఇప్పుడు వీటన్నింటిని పడేయకుండా మీరు తలకి అప్పటికప్పుడే అంటే ఆ రోజే స్నానం చేయాలి అనుకుంటే తల స్నానం అప్పటికప్పుడే తలకి అప్లై చేసుకోండి, ఓకేనా. తర్వాత దీన్ని మనం బయట పడేస్తాము, అయ్యో ఎందుకు ఇది వేస్ట్ చేయడం అనుకుంటే మాత్రం ఇది అలాగే స్టోర్ మాత్రం చేయకూడదు. అప్పటికప్పుడే చేయాలనుకుంటే మాత్రం తలకు అప్లై చేసుకొని ఒక రెండు గంటల తర్వాత తల స్నానం చేసేసేయండి. ఈ విధంగా అంతా తీసేసిన తర్వాత చూపిస్తున్నాను. ఇక్కడ అంతా తీసేసిన తర్వాత నురగ కనిపిస్తుంది చూసారు కదా, ఇది ఎక్కువగా వస్తుంది కదా.
ఇదేంటి మనం వాటర్ ఎక్కువ పోయాలేమో అనుకోకండి. మనం ఒక గిన్నెలోకి తీసిన తర్వాత ఒక రెండు నుండి మూడు గంటలు అలాగే ఉంచేసేయండి. ఈ నురగుంది కదా అనేసి నురగని మాత్రం తీసి పడేయకండి. కాసేపటి తర్వాత నురగంతా తగ్గిపోతుంది, కొంచెం తగ్గిపోతుంది. ఈ విధంగా ఒక రెండు నుండి మూడు గంటల సేపు పక్కన పెట్టేసేయండి. అలా అయితే నురగంతా పోయి మనకైతే చక్కగా అగుపిస్తుంది. తర్వాత మనం దీన్ని ఒక ఎయిర్టైట్ కంటైనర్లో అంటే ఏదైనా గ్లాస్ జారులో, లేదు అంటే ఏదైనా ప్లాస్టిక్ బాటిల్స్లో స్టోర్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఒక రెండు నుండి మూడు గంటల తర్వాత చూపిస్తున్నాను. ఈ విధంగా నురగంతా చక్కగా పోయింది. ముందుగా ఎలా ఉంది అది తగ్గిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక గ్లాస్లోకి తీసుకుందాం. మనం ఈజీగా మనం షాంపూ అప్లై చేయడానికి ఏ బాటిల్లో అయితే ఈజీ అవుతుందో అందులోకి అయితే తీసేసేయాలి.
ఈజీ
ఇదంతా నేనైతే ఒక బాటిల్లోకి తీసుకుంటున్నాను. ఇది మిగిలిపోయింది ఉంటే మాత్రం ఇంకొక బాటిల్లోకి తీసుకోవచ్చు. ఈ విధంగా అయితే నురగొస్తుంది కదా, ఇంకొంచెం వాటర్ అప్లై చేస్తా అంటే వాటర్ వేసి చూద్దాము అనుకుంటారేమో. మొత్తం అసలు ఏం కూడా మనము వాటర్ పోసినట్టుగా ఉంటుంది తలపైన వేస్తే. అందుకోసం అయితే ఈ విధంగా ఉన్నప్పుడే ఇంకా మీరు దేంట్లో ఒక బాటిల్లోకి అయితే తీసి పెట్టుకోండి. అలాగే దీన్ని బయట మాత్రం పెట్టకూడదు, మెయిన్గా గుర్తుపెట్టుకోండి. బయట పెట్టేస్తే మొత్తం స్మెల్ వచ్చేసి పాడైపోతుంది. ఎందుకంటే దీంట్లో ఎలాంటి ప్రిజర్వేటివ్స్ అంటే కెమికల్స్ ఏమీ యాడ్ చేయలేదు కదా. మనం బయట తీసుకునే షాంపూస్ అయితే అందులో వాళ్ళు కెమికల్స్ అంటే ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయడం వల్ల బయట పెట్టినా కూడా పాడవు. అందుకోసం అయితే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు బయటకు తీసుకొని దాన్ని షాంపూ లాగా యూస్ చేసుకోవచ్చు. అలాగే తీసిన వెంటనే అంటే ఫ్రిడ్జ్లో నుండి బయటకు తీసిన వెంటనే వాడకూడదు. తీసి ఒక పది పదిహేను నిమిషాలు కూల్ అంతా అంటే బాటిల్లో ఉన్న చల్లదనం అంతా పోయిన తర్వాత తలకు అప్లై చేసుకోండి. ఇవన్నీ గుర్తుపెట్టుకొని చేస్తేనే మీ హెయిర్ని మీరు కాపాడుకుంటారు. లేదు హెయిర్ గ్రోత్ అవ్వాలి అన్నా, లేదు అంటే హెయిర్ అంటే డాండ్రఫ్ ఉంది, లేదు అంటే హెయిర్ పగులుగా ఉంది, అలా కాకుండా హెయిర్ అంతా రఫ్గా ఉంది, ఇలాంటి వాళ్ళకైతే మంచిగా యూజ్ అవుతుంది. అరే ఇవన్నీ యూట్యూబ్లో చెప్తున్నారు, అసలు ఎన్ని వాడినా కూడా ఏం రిజల్ట్ లేదు అని అనుకుంటున్నారా? లేదండి, మనం చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తాం చూడండి, అక్కడే పోతుంది. అన్నీ చేస్తాం కానీ ఎక్కడో ఒక దగ్గర పోతుంది, అది మనకు తెలుసు. కాకపోతే చేసాం కదా అనేసి కామెంట్స్ అయితే పెడుతూ ఉంటారు. లేదండి, మంచి రిజల్టే వస్తుంది. ఎందుకంటే హెయిర్ అంతా రాలిపోతూ ఉంటుంది, మనం దువ్వుతూ ఉంటేనే రాలిపోతుంది, నడుస్తూ ఉంటేనే రాలిపోతుంది. అసలు ఉన్న జుట్టు పోతుందా అన్న డౌట్ ఉన్న వాళ్ళకైతే మెయిన్గా బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుంది. మీరు తప్పకుండా వాడి చూడండి. వాడిన తర్వాత ఎలా వచ్చిందో రిజల్ట్ కూడా చూసాకే కామెంట్ చేసి చెప్పండి. లేదండి మీరు ఎన్ని చెప్పినా కూడా అస్సలు రిజల్ట్ ఏమి లేదన్నా కూడా సరే, నెగిటివ్ కామెంట్ అంటే మీకు రిజల్ట్ ఏమి రాలేదన్నా కూడా సరే అండి, కామెంట్ చేసి పెట్టండి.
నెగటివ్
నేనైతే ఎలా తీసుకున్నా కూడా నాకు అర్థం అవ్వాలి కదా, అందుకోసమే చెప్తున్నాను. ఈ వీడియో మొత్తం చూసారనే అనుకుంటున్నాను. చూసిన తర్వాత అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ ఎవరైనా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫస్ట్
అలాగే మరిన్ని మంచి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much for watching my video.
Next.
Next వీడియోతో మళ్ళీ వస్తా. Thanks for watching. Bye.